హాయ్ హలో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు విజయవాడ నుంచి చీరాల వినాయక బొమ్మలు చూద్దామని వెళ్తున్నాం ఫ్రెండ్స్. మనమైతే కృష్ణా బ్రిడ్జ్ నుంచి వెళ్తున్నామండి. వ్యూ అయితే చాలా బాగుంది. ఈ కొండపైన చూశారు కదా, అక్కడ అన్ని దేవుళ్ళు గుళ్ళు ఉంటాయండి. చాలా బాగుంటుంది. నేనైతే వెళ్ళాను, లొకేషన్ సూపర్ ఉంటుంది. అయితే ఆ పైనుండి వరాహస్వామి టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ అయితే చాలా ఫేమస్. మనం ఏది మొక్కుకుంటే అది అక్కడ నెరవేరుద్దండి. చాలామంది భక్తులు వరాహస్వామి కోసం వస్తారు అక్కడికి. మనమైతే ఇప్పుడు కృష్ణా కెనాల్ రైల్వే స్టేషన్ దాటామండి. వ్యూ అయితే చాలా బాగుంది. నేను ట్రైన్ జర్నీ చేసి చాలా రోజులు అవుతుంది. మనకి ఇప్పుడు కనిపించేది అయితే మిడ్ వ్యాలీ అపార్ట్మెంట్స్ అండి. అవి చూడండి మనకి ఎంత పెద్దగా ఉన్నాయో. మన విజయవాడలో ఉన్నాయి చాలా హైట్ అయిన అపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే అది మిడ్ వ్యాలీ అండి. 36, 35 ఫ్లోర్స్ ఉంటాయండి. అయితే మనకి ట్రైన్లో వెళ్తుంటే దారి పొడుగున మల్లె తోటలు బాగా ఉంటాయండి. చీరాల వెళ్ళే దారిలో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, చాలా మల్లె తోటలు ఉంటాయి. సీజన్లో అయితే ట్రైన్లో కూడా ఎక్కి మనకి మల్లెపూలు అమ్ముతారండి. చీరాల అంటేనే మల్లెపూలు. మనమైతే ఇప్పుడు పెదవడ్లపూడి వచ్చామండి. ఎప్పుడు జర్నీ బైకుల మీద కార్ల మీద కానీ ట్రైన్లో కూడా మనం జర్నీ చేస్తే చాలా బాగుంటుంది. అంటే వచ్చే లొకేషన్స్ కానీ సీనరీ కానీ చాలా బాగుంటుంది. జర్నీ మనకి ఎంతో హ్యాపీనెస్ని ఇస్తుందండి. ఈ స్టేషన్లో అయితే జనాలు అయితే బాగున్నారండి. ఎక్కుతారనుకుంటా, వీళ్ళందరూ చీరాల దాకా వస్తారనుకుంటా, నాకైతే తెలియదు కానీ జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. మేమైతే నేను మా తమ్ముళ్ళు వెళ్ళామండి వినాయక బొమ్మలు చూద్దామని. కానీ వెళ్ళేదారి చర్చి కనిపించిందండి, చాలా బాగుంది. చూడడానికి చూడండి, మీరే చూడండి ఎంత బాగుందో. పచ్చని పొలాల మధ్య వ్యూ అయితే అదిరిపోయింది. కానీ ఈ లైన్లో వెళ్తుంటే మాత్రం వ్యూ చాలా బాగుందండి. రైల్వే స్టేషన్లు కానీ అటు ఇటు చెట్లు కానీ చూడడానికి చాలా బాగుంది. మీరు చూడండి ఎంత బాగుందో. మనమైతే నెక్స్ట్ స్టాప్ని చేరుకుంటున్నామండి. ఇప్పుడు మనకు వచ్చేది చిలువూరు అండి. కానీ చిలువూరు రైల్వే స్టేషన్ కూడా పెద్దగా ఏమి ఉండదు, కానీ చూడడానికి బాగుంటుంది. చెట్లతో అందంగా ఒకే ఒక బ్రిడ్జ్ ఉన్నట్టుంది, చిన్న షెటర్ లాగా స్టేషన్ ఉందండి. కానీ వ్యూ బాగుందండి చూడడానికి. మీరు చూస్తున్నారు కదా, చూడండి ఎంత బాగుందో. కానీ ట్రైన్ జర్నీ చేసేటప్పుడు గ్రూప్తో చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే సరదాగా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చండి. కానీ రైల్వే గేట్ చూసారా చిలువూరుది ఎంత బాగుందో, చెట్లు చూడండి, మీరే చూడండి, నేను చెప్పడమే ఉంది. చూసారా, ట్రైన్ జర్నీ ఎప్పుడైనా ట్రైన్ జర్నీ అండి. మనం బైకుల్లో వాటిల్లో వెళ్తాం. కానీ నేనైతే వీడియో కట్ చేసి కట్ చేసి తీస్తున్నానండి. మనమైతే దుగ్గిరాల వచ్చామండి. మొత్తం వీడియో షూట్ చేస్తే మనకి లాంగ్ అయిపోయిద్ది కదా, కానీ మీకు స్టేషన్ వరకు చూపిద్దామని నేను నాకు తెలిసిన విధంగా నేనైతే షూట్ చేస్తున్నాను. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లో తెలియజేయండి, మన వీడియో ఎలా రికార్డ్ అవుతుందని.
ఇది కూడా స్టేషను మరీ అంత పెద్ద ఏం లేదు, చిన్న స్టేషనే. కానీ మీరు అందరూ చూస్తారని నేను మీకు ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. మేమైతే వినాయకుడి బొమ్మలు చూద్దామని వెళ్తున్నామండి చీరాల. ఇదిగోండి మేము మా తమ్ముళ్ళండి, వీళ్ళంతా అందరూ తమ్ముళ్ళే. ఇదే మా గ్యాంగ్ లీడర్. సరదాగా ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే గ్రూప్ అదే గ్యాంగ్తోనే వెళ్తేనే చాలా బాగుంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది. చూసారండి ఈ స్టేషన్ ఎంత బాగుందో, చిన్నగా అందంగా. ఇప్పుడైతే మనం కొలకలూరు స్టేషన్ చేరుకున్నామండి. కానీ చిన్న చిన్న స్టేషన్లో ఉన్నాయండి. వీడియో అయితే నేను లాంగ్ అవుతుంది మొత్తం తీయట్లేదు, ఎక్కడికైనా స్కిప్ చేసుకుంటూ తీస్తానండి స్టేషన్ వరకు మాత్రమే. నెక్స్ట్ మనం వచ్చేది తెనాలి జంక్షన్ వస్తున్నామండి. మనం తెనాలి స్టేషన్ పెద్ద స్టేషనేనండి. ఇక్కడ కూడా మనకి క్లౌడ్ బాగానే ఎక్కుతారు జనాలు కూడా. ఈ ఎక్కిన వాళ్ళంతా చీరాల రైల్వే స్టేషన్లోనే బాగా దిగుతారండి.
తర్వాత ఒంగోలు ఎక్కువగా దిగుతారండి.
అయితే స్టేషన్ అయితే మాత్రం చాలా పెద్దగానే ఉందండి. మన ఇప్పుడు దాకా మనం చూసిన స్టేషన్లో అన్నిటికన్నా తెనాలి స్టేషన్ కొద్దిగా పెద్దగా కనిపిస్తుంది నాకైతే. చూడండి మీరు కూడా. అంటే ప్లాట్ఫారం ఇటు వచ్చింది కాబట్టి మనకి జనాలు ఇటు కనిపించట్లేదు. నేను ఇటు ఆపోజిట్లో ఉన్నా, మనకి ప్లాట్ఫారం మనకి అటువైపు వచ్చింది. ఇక్కడైతే జనాలు బాగానే దిగుతారు, ఎక్కుతారు కూడా. స్టేషన్ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఒక వర్క్ జరుగుతున్నట్టుంది, బ్రిడ్జ్ లై కడుతున్నట్టున్నారు ఇప్పుడే. అంటే మనకి మన చిన్న చిన్న స్టేషన్లన్నింటిలో కూడా ఇప్పుడు రైల్వే వాళ్ళు పెద్ద స్టేషన్లుగా మారుస్తున్నారు. ఎక్కడికక్కడ ప్లాట్ఫామ్ ఎక్స్టెన్షన్ చేసి ఎక్స్ట్రా ట్రాక్ కూడా వేశారు, అందరికీ తెలిసిందే అది. మనమైతే ఇప్పుడు మోదుకూరు దాటేసామండి. స్టేషన్ అయితే చాలా అందంగా ఉంది, చూసారా ఎంత బాగుందో వ్యూ. రైలు జర్నీ అంటే వ్యూ కోసమేనండి. చుట్టూ మనకి పచ్చని చెట్లు, పచ్చడి పొలాలు,
చూడటానికి ఆహ్లాదంగా నేచర్కి దగ్గరగా ఉంటుందండి.
ఫోన్లో ఏమో కానండి, మేము రియల్గా చూసినప్పుడు అయితే మాకు ఈ చీరాల రూట్ అయితే చాలా బాగా నచ్చింది. మొత్తం అటు ఇటు చెట్లు పొలాలు అన్నీ ఉండి చాలా ఇంట్రెస్టింగ్గా నేచర్కి దగ్గరగా వెళ్తే చాలా బాగుంటుందండి. మనమైతే నెక్స్ట్ వచ్చేది నిడుబ్రోలు రైల్వే స్టేషన్ అండి. ఈ స్టేషన్ కూడా పెద్ద స్టేషనే కాదు, చిన్న స్టేషనే, కానీ బాగుంది. మనమైతే ప్యాసింజర్ ఎక్కాం కదా, ఇది ఎక్కడ పడితే అక్కడ అన్ని స్టేషన్లు ఆక్కుంటూ వెళ్తుందండి. ఇది మనకి విజయవాడ నుంచి చీరాల వెళ్ళడానికి మినిమం 2 అవర్స్ పట్టుద్దండి జర్నీ. ఇది మార్నింగ్ 8:10 కల్లా స్టార్ట్ అయిపోయిద్ది. ప్యాసింజర్ అంటే తెలిసిందే కదా, ఒక్కొక్క స్టేషన్ ఒక్కొక్క స్టేషన్ అన్ని స్టేషన్లు పలకరించుకుంటూ వెళ్తుందండి. పలకరించుకుంటూ వెళ్ళకపోతే ఈ ట్రైన్లో వెళ్ళట్టు కూడా ఉండదు.
నిడుబ్రోలు స్టేషన్ అయితే మనం చేరుకున్నాం. మన వీడియో మొత్తం కంటిన్యూ తీయట్లేదండి, ఫార్వర్డ్ ఫార్వర్డ్ చేసుకుంటూ తీస్తున్నాం. ఎందుకంటే లాంగ్ వీడియో అయిపోయింది కదా, మనం మళ్ళీ అక్కడికి వెళ్ళి వినాయకుడిని షూట్ చేయాలి, చీరాల దాకా వెళ్ళి మళ్ళీ బీచ్కి వెళ్ళబోతే బాగోదు కదండి. బీచ్కి కూడా వెళ్ళాలి. ఆ వీడియో కూడా ఇందులోనే కంటిన్యూ చేశానండి. బీచ్ అయితే క్లైమేట్ బాగుంది. మనం నెక్స్ట్ అయితే మాచవరం రైల్వే స్టేషన్ చేరుకున్నామండి. మాచవరం అంటే విజయవాడలో కూడా మాచవరం ఉందండి. నేను చూడగానే ఇక్కడ మాచవరం ఉందని ఆశ్చర్యపోయాను. మాచవరం అంటే విజయవాడలోనే ఉందనుకున్నా. నెక్స్ట్ అయితే ఇప్పుడు అప్పికట్ల రైల్వే స్టేషన్ వచ్చిందండి. కొన్ని వీడియోలు మధ్యలో ఒక స్టేషన్ రెండు స్టేషన్ స్కిప్ అయిపోయాను. మేము వాళ్ళతో మాట్లాడుకుంటే ఇప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. ఈ స్లిప్ అయిపోయి మరి ఏ స్టేషన్లో మనకే తెలియదు, నేను చూడలే, గమనించలేదు. వీలైనంత వరకు అన్ని స్టేషన్లు కవర్ చేస్తున్నానండి. మన ట్రైన్ జర్నీ అంటే మనకి ఎలా ఉంటుందంటే అమ్మ వాళ్ళ జోలపాటలాగా ఉంటుందండి. ట్రైన్ అలా ఊపుకుంటా ఊపుకుంటా ట్రైన్ జర్నీ ట్రైన్ జర్నీ అండి. ట్రైన్ జర్నీ అప్పుడప్పుడు చేస్తే బాగుంటుందండి. ఎప్పుడు బైకుల మీద, కార్ల మీద, బస్సుల మీద కాదండి. ఏదైనా ట్రైన్ జర్నీ ట్రైన్ జర్నీ అండి. మనమైతే బాపట్ల చేరుకున్నామండి. ఇక్కడైతే ట్రాక్ వర్క్ అయితే జరుగుతుంది. బాపట్ల అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది బాపట్ల దుర్గా అండి. ఈ మధ్యకాలంలో బాపట్ల దుర్గా వీడియోలు బాగా ఫేమస్ అయ్యాయి. మనం ఇప్పుడు బాపట్ల రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాం. ఇది కూడా రీసెంట్గానే ఎక్స్టెన్షన్ చేశారండి స్టేషన్లు. నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఇక్కడ స్టేషన్ ఎక్స్టెన్షన్ జరుగుతుంది. ఇప్పుడైతే మొత్తం అయిపోయినట్టుంది. ప్లాట్ఫారాలు ఎక్స్ట్రా పెంచారు కూడా. ప్లాట్ఫారం కానీ ఎదురు సెట్స్ కానీ అన్నీ ఎక్స్టెన్షన్ చేశారండి. స్టేషన్ అయితే పెద్ద స్టేషనే. ఇక్కడ కూడా జనాలు బాగా దిగుతారు. ఎందుకంటే మనకి మార్నింగ్ అక్కడ 8కి ఎక్కుతారు కాబట్టి బాపట్ల వచ్చేటప్పుడు 10 అయ్యిద్ది. ఈలోపు జనాలు అందరికీ దిగే వాళ్ళు ఉంటారు, ఎక్కే వాళ్ళు ఉంటారండి. చూడండి, జనాలు అయితే బాగానే ఉన్నారు స్టేషన్లో.
బాపట్ల మనకి సూర్యలంక బీచ్ చాలా బాగుంటుందండి. ఆడుకునేందుకు పెద్ద లోతు కూడా ఉండదు. బీచ్ చాలా బాగుంటుంది మనం ఆడుకునేందుకు. మనకి నెక్స్ట్ అయితే స్టూవర్ట్పురం స్టేషన్ రీచ్ అయ్యామండి. స్టూవర్ట్పురం మనం రీసెంట్గా వచ్చిన రవితేజ గారి
టైగర్ నాగేశ్వర సినిమా తీశారు కదండి, ఈ ఊర్లోనండి ఆ స్టోరీ. స్టూవర్ట్పురం దాటాము. నెక్స్ట్ మనకు వచ్చేది చీరాలేనండి. అంటే ఉంటాయి 2-3 స్టేషన్లు ఉన్నాయి, చిన్న స్టేషన్లు అవి. తర్వాత మనం చేరుకునేది ఇంకా చీరాల. మనమైతే ఇప్పుడు చీరాల అయితే వచ్చేసామండి, బయటకు వచ్చేసాం. మనం వినాయకుల కోసం చీరాల దగ్గరలో ఉన్న తోటవానిపాలెం అనే ఊరు వచ్చామండి, గ్రామం. మనకి చీరాల హైవేలోనే మనకి ఊరు తగిలిద్దండి. రోడ్డు మీదే ఉంటాయి మనకి వినాయక బొమ్మలు కూడా. ఇక్కడైతే వినాయక బొమ్మలు చాలా బాగున్నాయండి. కొంచెం రేట్లే ఎక్కువ అనిపించాయి, కానీ చాలా బాగున్నాయి వర్క్ అయితే. వీళ్ళైతే ఈ బొమ్మల కోసం హైదరాబాద్ నుంచి తెప్పించారండి వర్కర్స్ని. అక్కడి నుంచి తెప్పించే చేశారు. చూసారండి మోడల్స్. ఇక్కడ మెయిన్ హైలైట్ ఏంటంటే ఛత్రపతి శివాజీ గారి టైప్ మోడల్ వినాయకుడు అండి.
వర్క్ గురించి అయితే మనం మాట్లాడడానికి లేదండి. వర్క్ అయితే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగా చేశారు. హైదరాబాద్ బొమ్మలు అనుకుంటాం కానీ దానికి అంతకన్నా ఉన్నాయండి ఇవి. వర్క్లో నెంబర్ 1 అండి అసలు. మీరే చూడండి, రెండు కళ్ళకి సరిపోవట్లేదు. ఇంకో రెండు కళ్ళు ఉన్నా సరే చాలు మనకి, అలా ఉంది వర్క్ కానీ, ఫినిషింగ్ కానీ, ఆ డీటెయిలింగ్ కానీ, పంచికట్లు కానీ. అబ్బా వర్ణించాలంటే మాటలు రావట్లేదు. వినాయకుని చూస్తుంటే నాకైతే మాటలే రావట్లేదండి. తనివి తీరా చివరాలనిపిస్తుంది. చూసారండి వినాయకులు, మనం పెద్ద పెద్ద వినాయకులు పెడతాం కానీ చూసారా చిన్న వినాయకులు ఎంత బాగున్నాయో. సో వినాయకుడి కళ్ళు చూసారండి, మనల్నే చూస్తున్నట్టు ఉంది. చాలా రియాలిటీగా చూస్తున్నట్టే ఉన్నాయి బొమ్మల వర్క్ అయితే చాలా బాగుందండి. మీరు నమ్మరు, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియోలో ఎలా వస్తుందో తెలియదు కానీ రియల్గా అయితే మాకు రెండు కళ్ళు సరిపోవట్లేదండి. మా వాళ్ళు ఏ బొమ్మ సెలెక్ట్ చేయాలో కూడా తెలియట్లేదు. మా వాళ్ళైతే ఈ వైట్ పంచి కట్టిన వినాయకుడిని చూశారు. ఇక్కడైతే మనకి బొమ్మలు కూడా రెడీగా పైన బయట పెట్టినవన్నీ డెమో అండి. ఇవన్నీ అచ్చులు మనం సెలెక్ట్ చేసుకుంటే మనకి కలర్ వేసి ఇచ్చేస్తారు. రేట్లు కూడా కొంచెం పర్వాలేదు అండి, బయట మీద పోలిస్తే కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. కానీ ఎవరి చాయిస్ వాళ్ళది కదా. మేమైతే ఒక వినాయకుడు చూసామండి, సెలెక్ట్ చేసాము. అప్పుడే మా వినాయకుడు మేము అప్పుడు రివీల్ చేయం కదా, టైం ఉంది కదా. మనమైతే ఇప్పుడు చీరాల బీచ్ చేరుకున్నామండి. వ్యూ చూసారా, క్లౌడీ క్లౌడీగా వర్షం పడినట్టుంది, పడి ఆగింది. ఆకాశంలో మేఘాలు అయితే అలాగే ఉన్నాయండి, వర్షం పడిద్దని అనుకుంటున్నాం. మేమైతే బీచ్ దగ్గరికి వచ్చామండి. వ్యూ చూడండి ఎంత బాగుందో, చల్లగా క్లౌడీగా. నాకైతే చెప్పాలంటే చలేస్తుందండి, బాగా గాలేస్తుంది ఇక్కడ, చలి పుట్టేసింది. మేము స్టార్ట్ అయినప్పుడే ఇక్కడ జల్లు పడుతున్నాయి కదా చూడండి. మా తమ్ముడే ఆడు వెళ్ళిపోతున్నాడు బీచ్ ఆగలేక. మేమైతే స్నానం చేద్దామని రాలేదండి, చూడడానికి వచ్చాము. ఎందుకంటే మేము వినాయకుల కోసం వచ్చాం కదా, బట్టలు ఏం తెచ్చుకోలేదు ఎక్స్ట్రా. మళ్ళీ తడిసిపోతే మనం విజయవాడ వెళ్ళాలంటే మళ్ళీ తడి బట్టలతో వెళ్ళాలి. అందుకనే జస్ట్ బయట ఉండి చూద్దామని వచ్చాము. మరి చీరాల వచ్చి చీరాల బీచ్కి వెళ్ళకపోతే బాగోదు కదా అని బీచ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ వ్యూ అయితే సూపర్గా ఉంది. కానీ ఇంతలోనే మాకు ఒక బ్యాడ్ సిచ్యువేషన్ జరిగిందండి బీచ్లో. బీచ్లో ఎంజాయ్ చేద్దాం, వీడియోలు తీసుకుందాం, ఫోటోలు తీసుకుందాం ఎంత ఆశపడి
కదా.
ఆగరా.
వచ్చాము.
అరే ఇప్పుడే సినిమా ఇలా పడతారా ఇది అలా వాటర్ మధ్యలో స్లో మోషన్ అలా పెట్టాలి.
కానీ అలా చూస్తుండగానే పెద్ద వర్షం వచ్చేసింది. చూడండి మీరే వీడియోలు చూస్తున్నారు కదా, వీడియో పోయినట్టు ఉంది.
కానీ బట్టలు లేవు. ఎవడ ఎలా నుంచి అలా తెంగిందిరా. అట్లా తెంగుతుందిరా ఇప్పుడు.
వ్యూ అయితే చాలా బాగుందండి, క్లౌడీగా చల్లగా ఉంది.
చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎంతో ఆనందంగా ఆడుకుంటున్నారు. మా వాళ్ళు చూస్తుంటే మాకు ఆడుకోవాలనిపించింది బీచ్లో తిరిగి. కానీ బట్టలు తీసుకోలేదు కదా ఎక్స్ట్రా. తడి బట్టలతో మళ్ళీ ట్రైన్ జర్నీ చేస్తే మళ్ళీ బాగా ఆడలేము కదా చూడండి. అందుకని మేము మాత్రం ఆ నీటిలో ఒడ్డునే నిల్చొని అలా చూస్తూ ఉండిపోయాము. కానీ ఆడేవాళ్ళు చూస్తుంటే మాత్రం మేము ఆగలేకపోయాం. ఎప్పుడైనా అలా బయటకు వచ్చి ఎంజాయ్ చేయాలండి. ఎంజాయ్ చేయాలి. జీవితాన్ని ఎప్పుడూ ఒకేలా బోరింగ్గా ఉంచకూడదు. అప్పుడప్పుడు బీచ్లు, అయినా కొత్త కొత్త ప్లేసులకి తిరుగుతూ ఉండాలి. ఇక్కడైతే బైక్స్ కూడా ఉన్నాయండి రెంటెడ్. గంటకి ఇది 10 మినిట్స్కి 100 రూపీస్ తీసుకుంటున్నారు. సరే, అందరూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈవినింగ్ టైము. మేము బీచ్కి వెళ్ళేటప్పటికి 4 అయినట్టు ఉందండి. టైం అయితే నేను పర్టికులర్గా గమనిలేదు, కానీ ఈవినింగ్ టైమే కదా, 4 అయ్యే ఉంటుంది. చూడండి అలలు అలా వస్తుంటే ఎంత బాగుందో. బీచ్కి బీచ్ అనండి ఎంతైనా. వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మేమైతే పరిగెడుతున్నాము, మీరే చూడండి.
బీచ్లో ఫుల్ వర్షం.
ఫుల్గా వర్షం పడిందండి, మామూలుగా కాదు. చూడండి మీరే, చితక కొట్టేసింది వర్షం మాత్రం. ఇక్కడైతే వీళ్ళు వేటకెళ్ళి వచ్చారనుకుంటా అన్న వాళ్ళు చేపలన్నీ గ్రేడింగ్ చేస్తున్నారు. చూసారా పాపం వర్షంలోనే చేస్తున్నారు. మళ్ళీ అవన్నీ ప్యాక్ చేయకపోతే పాడైపోతాయి కదా, ఐస్ వేసి ప్యాక్ చేయాలని చెప్పి వాళ్ళన్నీ గ్రేడింగ్ చేస్తున్నారు అన్న వాళ్ళ వాటర్లు అలా తడుచుకుంటూ. ఏదైనా మత్స్యకారులు కష్టం మత్స్యకారులు తినండి. అవి తెచ్చినవి వాళ్ళు ఎంత కష్టపడి వేటాడి తెచ్చినా అట్లా మళ్ళీ సరిగ్గా ప్యాక్ చేసి పంపకపోతే మొత్తం పాడైపోతాయండి. అందుకని వాళ్ళు చూడండి వర్షంలో తడుచుకుంటూనే వాళ్ళ పని అయితే వాళ్ళు చేస్తున్నారు. చూడండి మొత్తం చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇందాకే వచ్చాయి మేము అక్కడ ఉన్నప్పుడే. వర్షం అయితే ఇరగ కొట్టుడు కొడుతుందండి, మామూలుగా కాదు. చూసారా అల్ల ఎలా వస్తున్నాయి. అయినా సరే అంత అల్లు వస్తున్నా సరే జనాలు మాత్రం ఆ బీచ్లో ఆడుతూనే ఉన్నారండి. కానీ చూడండి చూపిస్తాను. ఒక పక్క వర్షం, మరోవైపు బీచ్. ఊహించుకోండి ఎలా ఉంటుంది ఆ ఫీలు. వర్షంలో బీచ్ ఒడ్డున ఆడుకుంటుంటే అబ్బాబ్బాబ్బా, నాకైతే మనసు ఆగలేదు. కానీ ఏం చేస్తాం, బట్టలు ఏం తేలేదు కదా. వాళ్ళు ఆడుకునే వాళ్ళు చూసి మేము సంతోషపడుతున్నాం. చూడండి ఎలా ఆడుకుంటున్నారు. వర్షం అయితే జల్లు లైట్గా పడుతున్నాయి, అందుకని కొంచెం బీచ్ వరకు వచ్చాం మళ్ళీ.
కానీ ఆ వర్షానికి ఈవినింగ్ టైం కదా, బీచ్ కూడా కొంచెం అలలు పెరిగాయి. ఎంత అలలు పడినా సరే జనాలు మాత్రం వాళ్ళ హడావడి మాత్రం ఆపలేదండి. అందరూ చక్కగా కోలాహలంగా ఆనందంగా వర్షంలో తడుచుకుంటూ ఆడుకుంటున్నారు చూడండి మీరే. రావాలండి అప్పుడప్పుడు బీచ్లు, ప్రకృతి ఇలాంటి వాటిని మనం ఎంజాయ్ చేయాలి. ఎప్పుడు ఇంట్లో కాడ టీవీలు చూసుకుంటూ ఫోన్లు చూసుకుంటూ గడిపేయకూడదండి. మనకున్న టైమే తక్కువ. ఆ ఉన్న టైంలోనే మన జీవితాన్ని హ్యాపీగా గడిపేయాలి. చూడండి వాళ్ళ ఫ్యామిలీతో ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. వర్షం పడుతుంది ఒక పక్క, ఇంకో పక్క ఏమో బీచ్ అలలు. చూడండి చిన్న పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోయి ఎలా ఆడుకుంటున్నారు. మేమైతే తడవకూడదు అనుకున్నాం కానీ వర్షానికి సగం తడిసిపోయామండి. మామూలుగా కాదు, ఫుల్గా. మాకైతే ఆ క్లైమేట్ చాలా నచ్చిందండి. వర్షం పడుతుంది ఒక పక్క, ఇంకో పక్క బీచ్, ఆ చల్లగాలి. తడవాలనిపిస్తున్నా సరే లోన్ నుంచి ఆ ఫీలింగ్ని ఆపుకొని మళ్ళీ మనం విజయవాడ వెళ్ళాలి, తడి బట్టలతో వెళ్ళాలి, వెళ్ళలేమని చెప్పి కంట్రోల్ చేసుకుని వాళ్ళందరూ ఆడుతుంటే మేము చూస్తున్నాం.
వర్షం పడకపోతే సరిగ్గా ఉండరా. ఎవరి?
మేమైతే చూడండి ఆల్రెడీ తడిసిపోయాం, సగం సగం కాదు మొత్తం తడిసిపోయాం. ఇక్కడ షట్టర్ లాగా ఉన్నాయి కానీ అవి కూడా వాటర్ కారిపోతున్నాయి. దానివల్ల మేము ఫుల్గా తడిసిపోయాం. ఇంకా టైం అవుతుంది, ఇంకా మనం ఈవినింగ్ 5కు 5:30కి ట్రైన్ ఉంది. ఇంకా దానికి ఎక్కి మనం ఇంకా బయలుదేరటమే విజయవాడ. నేనైతే ఇక్కడతో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. వీలైతే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Anakapalli abbai Vijayawada ammai యూట్యూబ్ ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేసామండి. Please subscribe.